హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వీడియోనైతే చివరి వరకు చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక వీడియో సంగతికి అయితే వెళ్ళిపోతాము. ఇది కావా చూపిస్తున్నాను కదా, ఇది నైట్ అనమాట. మేమైతే kasmir డే trip లో ఫస్ట్ డే వచ్చేసి పెహల్గామ్ చూసుకున్నాం కదా. పెహల్గామ్ నుంచి శ్రీనగర్ మళ్ళీ రిటర్న్ అయిపోయాము. మేము వచ్చేసరికి నైన్ అలా అయిపోయిందనమాట. వచ్చిన తర్వాత వాళ్ళు welcome drink ఏంటంటే కాశ్మీరీ కావా ఇచ్చారు. వేడి వేడి కావా అనమాట. ఫుల్ చల్లో వచ్చాం కదా, చక్కగా వేడివేడిగా బాగా అనిపించింది. చక్కగా కావా తాగేసి పైకి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి ఇంక మేము పడుకుండిపోయాము. మళ్ళీ మార్నింగ్ అనమాట ఇది. మార్నింగ్ ఫ్రెష్ అయిపోయిన తర్వాత మళ్ళీ బ్రేక్ఫాస్ట్ మాకు ఎలాగో package లో కాంప్లిమెంటరీ కింద నాకు ఇక్కడ బ్రేక్ఫాస్ట్ డిన్నర్ రెండు ఉన్నాయి కాబట్టి మేము ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి ఇంక స్టార్ట్ అయిపోతున్నాము. ఈరోజు బ్రేక్ఫాస్ట్ మెనూ వచ్చేసి ఇలా ఉందన్నమాట. ఇంక ఎక్కడైనా సరే మ్యాగీ మ్యాగీ మ్యాగీ, ఏ రోజు చూసినా అక్కడ మేము ఉన్న రోజులు ఈవినింగ్ స్నాక్ చూద్దామన్న మ్యాగీ, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోని మ్యాగీ మ్యాగీ చూసి చూసి చిరాగేసింది నిజంగా. ఈవెన్ మా పిల్లలకు కూడా మ్యాగీ అంటే చాలా ఇష్టం. వాళ్ళకు కూడా అమ్మా ఇంటికి వెళ్ళాక చాలా రోజులు మ్యాగీ మాత్రం చేయకు అన్నారనమాట. అంతలాగా మ్యాగీ తిని బోర్ అయిపోయారు వాళ్ళు. ఇక మేమైతే బ్రేక్ఫాస్ట్ ఇలా సింపుల్గా కానిచ్చేసి బయలుదేరిపోయే వాళ్ళము. ప్రతిరోజు ఎయిట్ థర్టీ ఆ టైంకే స్టార్ట్ అయిపోయే వాళ్ళము. ఎందుకంటే అక్కడ ట్రాఫిక్ అని, లైన్ క్లియరెన్స్ అవి ఇవన్నీ ఉంటాయి కదా, అందువల్ల కొంచెం త్వరగానే స్టార్ట్ అయ్యే వాళ్ళం. అక్కడికి రైట్ టైంకి వెళ్తే కొంచెంసేపన్నా ఎంజాయ్ చేయడానికి అవుతుంది అన్న ఉద్దేశంతో అయితే ప్రతి డే కూడా మేము ఎయిట్ థర్టీ కల్లా కూర్చుండిపోయే వాళ్ళము. ఇంకా మేము శ్రీనగర్ నుంచి ఈరోజు వెళ్ళేది Gulmarg అనమాట. Gulmarg కి నియర్లీ ఒక త్రీ అవర్స్ జర్నీ అయితే చేసామన్నమాట. ఇది మొత్తం కొంతవరకు ప్లెయిన్ రూటే ఉంటుంది, తర్వాత నుంచి ఇంకా ఘాటీ ఉంటుంది. ఈ ఘాటీ వచ్చేసి ఒక వన్ అవర్ వరకు ఉండొచ్చు అనమాట. ఇక్కడ ఈ ఘాటీ ఎక్కక ముందే మనకి ఓవర్ కోట్స్ అని, జంప్ బూట్స్ అని, గ్లౌజులని, సన్ గ్లాసెస్ అని ఇవన్నీ మనం కిందే తీసుకోవాలన్నమాట. అవన్నీ మనకి రెంట్కి దొరుకుతాయి, మనం కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు. అంటే ఈ స్పెట్స్, గ్లౌజులు ఇవైతే కొనుక్కోవాలి. ఓవర్ కోట్ వచ్చేసి, గమ్ బూట్స్ వచ్చేసి మనకు రెంట్ దొరుకుతాయి. అక్కడ కూడా మనం బార్గెనింగ్ అయితే తప్పకుండా చేయాలి. నాకు ఎగ్జాక్ట్గా ఐడియా లేదు, మాకు గమ్ బూట్స్కి ఓవర్ కోట్కి each person seven fifty rupees అనుకుంటా పడింది. నాకు ఎగ్జాక్ట్ ఫిగర్ అయితే ఐడియా లేదనమాట.
సెవెన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో అయితే పడిందనమాట. అక్కడ కూడా బార్గెనింగ్ అండి, చిన్నపిల్లలకైనా పెద్ద పిల్లలకైనా ఒకే కాస్ట్. మనం అయితే అక్కడ కూడా మనం మన ప్రతాపాలన్నీ చూపించాలన్నమాట. బార్గెనింగ్ అయితే చేసుకోవాలి, లేదంటే వాళ్ళు చెప్పిందే రేట్ తీసుకుంటే మళ్ళీ మనం పప్పులో కాలేసినట్టే. ఇంకా అయితే అవన్నీ తీసుకొని అవి వేసుకొని మేము ఇంకా బయలుదేరిపోయాము. చూస్తున్నారు కదా స్నో, అలా ఘాటీకి పైకి వెళ్ళే కొద్దీ స్నో అయితే మనకు అక్కడక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇక ఇదంతా ఏంటంటే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, కొంచెం కొంచెం కరిగిపోయింది అనమాట. ఇంకా అలా పైకి వెళ్ళే కొద్దీ మనకి స్నో అయితే ఫుల్గా కనిపిస్తుంది. ఈ స్నో చూడడానికి ఫుల్ ఎక్సైట్మెంట్, ఎందుకంటే మనకి పెహల్గామ్లో క్లియర్గా అంతా కనిపించలేదు కదా, అందువల్ల ఈ రోజైనా కనిపిస్తుందా లేదా ఇలాగే ఉంటుందా అన్న కన్ఫ్యూజన్ అనమాట. కానీ డ్రైవర్ అయితే పక్కా చెప్పారు, లేదు ఇక్కడ ఏ సీజన్లో వచ్చినా సరే మనకి ఇక్కడ స్నో అయితే టాప్లో కనిపిస్తుందట. Gulmarg, సోన్మార్గ్ ఇవి మాత్రం మనకి ఏ సీజన్లో వచ్చినా సరే హీల్స్ పైకి వెళ్ళిపోతే స్నో అయితే కనిపిస్తుందంట. అందుకని చెప్పేసి ఇంక వెళ్తున్నాము. ఇక్కడ ఏంటంటే Gulmarg లో మనకి ఫేమస్ అయిన ప్లేస్ ఏంటంటే gandola rides అనమాట. మాకు గండోలా రైడ్స్కి టికెట్స్ అయితే దొరకలేదండి. ఎందుకంటే గండోలా రైడ్స్కి ఏంటంటే మనం ఎప్పుడైతే వెళ్ళాలనుకుంటున్నామో వన్ వీక్ ముందు నుంచి మనం ఆన్లైన్లో చెక్ చేస్తూ ఉండాలి. ఇక్కడ మేము చేసిన మిస్టేక్స్ ఏంటంటే అప్పటి నుంచి మేము చెక్ చేస్తూనే ఉన్నాము, మాకు తెలిసిన దగ్గర నుంచి సెవెన్ డేస్ ముందు నుంచే మేము చెక్ చేసుకుంటూ ఉన్నాము. కాకపోతే మేము వచ్చేసి సెవెన్ పర్సన్ కదా పర్సన్స్ కదా, మేము ఒకేసారి ఏమనుకున్నామంటే సెవెన్కి ఒకేసారి దొరికేస్తుందిలే అని చెప్పేసి సెవెన్ ఒకేసారి ఎంటర్ చేస్తూ వచ్చేవాళ్ళం అన్నమాట. మొత్తం లాస్ట్ డే వరకు అలాగే ట్రై చేసాం. కాకపోతే అలా కాదండి, అసలు మీకు ఒక పర్సన్ పర్సన్కి దొరికితే ఒక పర్సనే తీసేసుకోండి, టూ దొరికితే టూవే తీసేసుకోండి, తర్వాత ఒకటి ఒకటి యాడ్ చేసుకుంటూ వెళ్ళండి. అంతేగాని మనం సెవెన్ ఉన్నాం కదా దొరుకుతాయో దొరకవని సెవెన్ ఒకేసారి కానీ మనం యాడ్ చేస్తే కనుక అక్కడ సర్వర్ బిజీగా ఉండడం, సీట్స్ లిమిటెడ్గా ఉండడం, దీనివల్ల మనకి స్లాట్స్ అయితే దొరకవన్నమాట. ఈ మిస్టేక్ అయితే మీరు చేయొద్దు. మేమైతే చేసాము కాబట్టి అది ఫేమస్ అయిన పాయింట్ని మేము మిస్ అయిపోయామన్నమాట, అదైతే చూడలేకపోయాము గండోలా రైడ్స్ని. ఇంకా gandola rides జస్ట్ దీని ఆపోజిట్, మేము ఇక్కడ దిగాం కదా, దీనికి ఆపోజిట్లో gandola rides అనేవి స్టార్ట్ అవుతాయి. ఫేస్ వన్ ఫేస్ టూ రెండు ఉంటాయన్నమాట. ఫేస్ వన్కి ఒక టికెట్ ఉంటుంది, ఫేస్ టూకి టూ వేరే టికెట్ ఉంటుంది. అది ఇంకా మేము చెప్పాను కదా ఆ మిస్టేక్ వల్ల మేమైతే మిస్ అయిపోయాం. కాకపోతే Gulmarg వెళ్ళాం కాబట్టి ఇక్కడ కొన్ని స్నో చూడడం, ఇక్కడ కొన్ని రైడ్స్ ఉంటాయి,
ఈ రైడ్స్ చేయడం అనమాట. ఈ రైడ్స్ కూడా మనకి వేరేగా కాస్ట్ ఉంటుందన్నమాట. దానికి కూడా మనం <laughs> బార్గెనింగే, ఇంకా ప్రతిదీ కాశ్మీర్లో అంటే బార్గెనింగే ఉంటుంది. మేబీ అదొక్కటే అనుకుంటా. gandola rides ఉన్నాయి కదా, అవి మాత్రం ఆన్లైన్ టికెట్ కాబట్టి దానికైతే బార్గెనింగ్ అలా ఏమి ఉండదు, ఫిక్స్డ్ రేట్ అంటూ ఫిక్స్ అయిపోయి ఉంటుంది. కాకపోతే ఈ పైన అన్నీ ఏం జరుగుతున్నాయో అవన్నీ కూడా మనం బార్గెనింగ్ చేసుకోవాలి, తప్పదు.
ఇక ఇక్కడ ఫుల్ స్నో చూసేసరికి అందరికీ మంచి ఉల్లాసం వచ్చేసిందండి. ఎందుకంటే kasmir వెళ్ళేదే స్నో చూడడానికి కదా, అది లేకపోతే మొత్తం ఎలా అయిపోద్ది. పెహల్గాంలో కొంచెం అలా అనిపించేసరికి ఇక్కడ ఎలా వచ్చి చూసే వరకు కూడా మేము అసలు ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోలేదు. ఇంకా చూసాక ఫుల్ ఎగ్జైట్మెంట్ అనమాట. మంచిగా ఎంజాయ్ చేసాము స్నోలో మాత్రం, చాలా బాగుందండి నిజంగా. ఈ మనం ఈ ఓవర్ కోట్స్ ఇవన్నీ తీసుకున్నాం కానీ అక్కడ రైడ్స్ చేసినప్పుడు ఆ ఎండ వేడికి ఈ ఓవర్ కోట్స్ వచ్చేసి చాలా వేడిగా ఉండడం వల్ల చెమటలు పట్టేసేవి.
ऐसा नहीं करना बेटा। నీతో ఫోటో తెస్తాం చూడు చూడు తల్లి చూడు బంగారం.
देखो मेरी गाड़ी बहुत स्पीड है। చూడు బాబా ఎలా పైకి పైకి.
एक मिनट। హాయ్. देता देता देता।
अख सेकंड आसा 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 है मे लगे अख मिनट है ओ मे लगे अख मिनट अख मिनट।
एक मिनट है, इसको करना।
చూసారు కదండి, ఇలా అయితే ఎంజాయ్మెంట్ అయితే చేసాము. ఇక కాస్త స్నోలో ఒక త్రీ అవర్స్ అలా అయితే ఎంజాయ్మెంట్ చేసి ఇంకైతే మేము స్టార్ట్ అయిపోయి రిటర్న్ అయిపోయాము. ఇక్కడ ఏంటంటే kasmir లో ఏంటంటే ఇంకా ఒకే పాయింట్ మనం చూసుకోగలుగుతాము. ఒకే రోజు రెండు మూడు పాయింట్లు చేయాలంటే అవ్వదన్నమాట, అంటే డిస్టెన్స్ ఎక్కువ. ఇంకా నేను మేము మార్నింగ్ వచ్చాం కదా, అక్కడ నుంచి ఈ Gulmarg వచ్చి ఇంకా Gulmarg లో కాసేపు స్నోలో చూసుకొని తర్వాత వచ్చేసి దాని పక్కనే రాజుగారిది ఒకటి ప్యాలెస్ ఉంటే ఆ ప్యాలెస్ చూసుకున్నాము. ఈ ప్యాలెస్ కూడా శుభ్రంగా మంచుతో కప్పిపోయి ఉంది. ఎంట్రీ తప్ప మిగతాదంతా మంచేనండి. ఎంత చల్లగా ఉందో లోపల మొత్తం. అగో చూసారు కదా, చూడండి కిటికీలోంచి ఎలా కనిపిస్తుందో, మొత్తం స్నో, మొత్తం అది మొత్తం స్నోతో నిండిపోయింది. ఇదైతే నవంబర్, డిసెంబర్, జా జనవరి ఆ టైంలో అయితే ఇది ఓపెన్ కూడా ఉండదు, క్లోజ్ అయ్యే ఉంటుంది. ఎందుకంటే లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ కూడా ఉండదన్నమాట, క్లోజ్ అయిపోద్ది మంచుతో. ఇంకా చూసారు కదా కిందంతా కార్పెట్స్ ఇవన్నీ కూడా చాలా చల్లగా అయిపోయాయి. ఇంకా అలాగే అంతా చూసుకుంటూ వచ్చాము, బాగుంది. అంటే వాళ్ళు వాడే కొన్ని వస్తువులు అవన్నీ కూడా మనకి ఒక మ్యూజియంలా పెట్టి మనకు చూపించారనమాట. బాగున్నాయి. అప్పుడు ఆ రోజుల్లో ఏం వాడారు ఆ రాజులు అవన్నీ అని చెప్పేసి. నాకు అన్నిటికన్నా ఈ విండోస్ నుంచి ఆ స్నో కనిపిస్తేనే చాలా బాగా అనిపించేది. ఎంత బాగుందో కదా అసలు. ఇలాంటి ఫ్రెష్ స్నో అయితే కనుక మనం కాలు పెట్టామంటే దిగుతుంది చాలా లోతు వరకు. అదే ఆల్రెడీ ఒక్కసారి ఎవరైనా దాని మీద వెయిట్ నడిచారు అనుకోండి, దానిపైన మనం నీట్గా నడవచ్చు ప్లెయిన్గా, ఏం కాదు. కాకపోతే మాత్రం ఎవరు నడలేని ఫ్రెష్ స్నో అయితే మాత్రం మనం కాలు పెట్టంగానే ఎంతవరకు దిగిపోవాలో అంతవరకు దిగిపోద్ది. అక్కడ మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఫ్రెష్ స్నో మాత్రం అస్సలు నడవకూడదు, అంటే మనకు అలవాట్లు ఉండవు కదా, అందువల్ల మనం దాని మీద అయితే నడవకూడదు.
ప్లెయిన్గా ఆల్రెడీ నడిచిన బాటల్లో నడిస్తే కనుక మనం తేలిగ్గా అడుగులు వేసుకుంటూ ముందుకు వెళ్ళొచ్చు అనమాట. ఇంక ఇలా రాజుగారి ప్యాలెస్ మొత్తం అయితే చూసుకున్నాము. ఆల్రెడీ ముందు చూపించాను కదా హెలికాప్టర్ రైడ్, హెలికాప్టర్ రైడ్ కూడా ఉంది. అదైతే మన బడ్జెట్లో లేవు, చాలా cost, per person eight thousand, అంటే డిస్టెన్స్ని బట్టి ఎయిట్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ అలా ఉన్నాయన్నమాట. అంత బడ్జెట్ మంది కాదు, జస్ట్ వెళ్ళామా చూసామా అన్నట్టు వెళ్ళి చక్కగా అవన్నీ రైడ్స్ కొన్ని మన బడ్జెట్లో ఏవైతే ఉన్నావో అవన్నీ రైడ్స్ చేసుకొని మేము ఇంక ఇవన్నీ చూసుకుని అయితే వచ్చేసాము. ఇంకా ఆ రోజైతే లంచ్ కూడా లేదు, ఎందుకంటే పైకి వెళ్ళిన తర్వాత లంచ్కి అసలు అంత మళ్ళీ అక్కడ అదే మ్యాగీ ఇలా స్నాక్ అలా ఉన్నా కానీ ఏం నచ్చలేదు. మళ్ళీ ఆ కొండ నుంచి కిందకి దిగేసాక ఇంకా లంచ్ అయితే చేసాము. ఇంకా లంచ్ చేసి మళ్ళీ అయితే మేము రోప్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఈ రోజుకైతే ఇలా ఈ gandola rides, Gulmarg ఇవన్నీ చూసామన్నమాట ఈ రోజుకి. ఇక కాశ్మీర్లో ఫుడ్ విషయానికి వచ్చినట్లయితే మ్యాక్సిమం మనం బయట హోటల్లో కానీ రెస్టారెంట్స్, దాబాస్ ఇలా తినాలనుకున్నప్పుడు మ్యాక్సిమం మీరు దాబాకే ఫస్ట్ చూడండి, దాబాకే వెళ్ళండి. ఎందుకంటే దాబాలో పంజాబీ స్టైల్ ఫుడ్ దొరుకుతుంది, బాగుంటుంది, చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మనం కూడా తినగలుగుతాము. ఎస్పెషల్లీ మన సౌత్ ఇండియన్స్కి వచ్చి రైస్ ఇలా కోరుకుంటాం కదా, ఇక్కడ మ్యాక్సిమం రైస్ అయితే మాత్రం బాస్మతి దొరుకుతుంది, అది కూడా కొంచెం పలుగ్గా ఉంటుంది, అంతగా మనకైతే సెట్ కాదు. పంజాబీ స్టైల్ ఇలా తందూరి నాన్, రోటీ, తావా రోటీ తిని తినేసి ఏదైనా పంజాబీ స్టైల్ కర్రీ తీసుకున్నట్లయితే లైట్గా సెట్ అయిపోద్ది అనమాట మన పొట్టకి. కాబట్టి మీరు ఎప్పుడైనా వెళ్ళి ఇక్కడ ఎస్పెషల్లీ కాశ్మీర్లో మనం వెళ్ళి ఫుడ్ తినాలి అనుకుంటే దాబాని అయితే సెలెక్ట్ చేసుకోండి. పంజాబీ స్టైల్ అయితే ఆర్డర్ పెట్టుకుంటే మనకి ప్రశాంతంగా అయితే తినొచ్చు. ఇంకా అక్కడి నుంచి ఆ ప్లేస్ కూడా చూసేసుకొని ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోయాము, దిగిపోతున్నాము అనమాట, ఘాటి దిగిపోతున్నాము. దిగిపోయేటప్పుడు ఇక్కడ ఒక దగ్గర కార్ డ్రైవర్ అయితే ఆపారనమాట, ఇది సెల్ఫీ పాయింట్ అంట. అక్కడ కొన్ని ఫొటోస్, సెల్ఫీలు అన్నీ తీసుకొని అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. అంటే ప్రతిదీ నేనైతే వీడియో క్యాప్చర్ చేయలేదండి, ఎందుకంటే నేను కూడా పిల్లలతో ఎంజాయ్మెంట్ అవన్నీ చేయాలి కదా. కొంచెం కొంచెం చేశాను, ఆ కొంచాన్ని అన్నీ యాడ్ చేసి మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా రూమ్కి వచ్చేసిన తర్వాత ఫ్రెష్ అయిపోయి అక్కడ చలి ఫుల్గా మనకు అయింది కదా, అందుకని మళ్ళీ కావా తీసుకున్నాం అనమాట వేడిగా. అదైతే చాలా బాగుందండి నిజంగా, కాశ్మీరీ కావా డ్రై ఫ్రూట్స్తో చేసింది. తాగేసి కాస్త అయితే రెస్ట్ తీసుకొని డిన్నర్కి అయితే వచ్చాము. చూసారు కదా దీది ఫేస్ అందరిదిని వాడిపోయింది, ఎందుకంటే అక్కడ లైట్ రిఫ్లెక్షన్ అనమాట. ఇంకా అది అందరి ఫేసులు డల్ అయిపోయినాయి అసలు ఆ లైటింగ్కి. ఇంకా అదైతే డిన్నర్ అయితే అయిపోతుంది. చూస్తున్నారు కదా, మెనూ కూడా చూపించాను. ఇదేనండి ఈరోజు మా మెనూ. రేపు మళ్ళీ ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, టేక్ కేర్, బాయ్.